అపుస్మా ఏలూరు జిల్లా ఇంటర్ జోనల్ బాలబాలికల క్రీడా పోటీలు స్థానిక ఏఎస్ఆర్ స్టేడియంలో మూడవ రోజు ఉత్సాహంగా జరిగాయి. అన్ని కేటగిరీలో బాలికల గేమ్స్ నిర్వహించారు. విద్యార్థులంతా వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారని గేమ్స్ కన్వీనర్ జేఎం జేవియర్ మరియు అపుస్మా జిల్లా ప్రెసిడెంట్ ఎం శివకుమార్ శర్మ, సెక్రటరీ ఎన్ఆర్కేయ ప్రసాద్ తెలియజేశారు. బహుమతి ప్రదానోత్సవం బడేటి రాధాకృష్ణయ్య చేతుల మీదుగా గెలుపొందిన విద్యార్థులకు అందజేశారు. ఓవరాల్ ఛాంపియన్ చింతలపూడి జోన్ వారు గెలుపొందారు. ద్వితీయ స్థానం ఏలూరు జోన్ వారు నిలిచారు. ఈ కార్యక్రమంలో అపుస్మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంబీఎస్ శర్మ, ఆంధ్రప్రదేశ్ జోనల్ అధ్యక్షులు గున్నం బుల్లబ్బాయి, ట్రెజరర్ రామకృష్ణ, ఏలూరు జోన్ అధ్యక్షులు కె వెంకటేశ్వరరావు, చింతలపూడి జోన్ అధ్యక్షులు బి రాంబాబు, దెందులూరు జోన్ అధ్యక్షులు కె రాజ్ కుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు CH Ratnakumar, Kadiyala Vijayalakshmi, K Chandrasekhararao, state vice president Somaraju తదితరులు పాల్గొన్నారు.
మేనేజ్మెంట్ స్కూల్స్ అసోసియేషన్ జోనల్ లెవెల్లో క్రీడా సంబరాలు ముగించుకుని జిల్లా స్థాయిలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీదే స్పోర్ట్స్
సేవలు అందిస్తున్నారు. వారి షెడ్యూల్స్ అంతా చాలా బిజీగా ఉంటాయి. అయినప్పటికీ పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయడం కోసం మన అభ్యర్థన మేరకి వారు మనతో పాటు ఒక గంటసేపు ఉండడానికి మనకు అవకాశం ఇచ్చారు. వారికి మన ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా విద్యా సంస్థల తరఫున వారందరూ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
For their very sportive participation in the game.
Denduluru president గారు. చింతలపూడి జోన్ ఎన్ఆర్కే ప్రసాద్ గారు, new generation school, Eluru zone. Class కొట్టండి అందరూ, క్లాస్ కొట్టండి.
ఏయ్ అన్నయ్య, నీకు
మీరే కదా మీ వెనక విజయానికి కారకులు.
We're glad to announce some prizes.
Sir okay.
అదే సార్.
కొంచెం ముందు రండి.
సార్ సార్ ఒకసారి సార్.
అలంకరించిన పెద్దలు మా మిత్రులు శర్మ గారు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ శివకుమార్ గారు, అలాగే ఏదైతే ఉంగుటూరు మరి అందరూ కూడా బుల్లెబ్బాయి అంటున్నారు, అందరికంటే పెద్ద అబ్బాయి గారిని తెలుస్తున్నారు ఆ బుల్లెబ్బాయి గారికి, అదేవిధంగా డిఎస్డిఓ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మిగతా అధికారులందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా జేవీఆర్ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియపరుస్తున్నా. నడిచేవాడి కంటే నడిపించేవాడు గొప్పని. మరి జేవీఆర్ గారు వెనకుండి మొత్తం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్పినందుకు ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే ఉత్సాహం, ఉల్లాసం ప్లస్ టెక్నిక్ అంటేనే ఆటలు. నాకు కూడా మీ అందరినీ చూశాక చిన్ననాటి 5వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు జేవీఆర్ స్కూల్లో నేను చదువుకున్నా. అప్పుల్లో నేను కబడ్డీ, షటిల్, ఖోఖో ఆడేవాడిని. ఇప్పుడు కూడా నాకు గుర్తున్నా అయ్యే గుర్తొస్తున్నాయి. మీరంతా ఏలూరు వాళ్ళని తెలిసింది. అలాగే ఆడేటప్పుడు మోచెప్పులు ఏదైతే మోచేతులు ఏ విధంగా కొట్టుకుపోతాయో, అలాగే టెక్నిక్ అంటే ఏంటంటే తెలివితేటలు. ప్రతి ఒక్కరు కూడా ఆడేటప్పుడు ఆలోచనతో ఆడతారు కాబట్టి ఆటలు ఆడతాయనే తెలివితేటలు పెరుగుతాయనే దానికి నిదర్శనమే ఆటల పోటీ. మరి ఏదైతే నేను చిన్ననాటి గ్రిక్స్ అనేవారు అప్పుల్లో, మరి అప్పుల్లో నేను కూడా ఆ గ్రిక్స్ లో గెలవాలి అనుకునే పట్టుదలతో ఆడేవాడిని. షటిల్ లో రన్నర్స్ దాకా వచ్చి ఆగిపోయినా సరే పట్టుదల ఉండేది. అలాగే ఆ షటిల్ గెలవాలి అని అంటే ఆలోచనతో ఏ విధంగా ఆడాలి అనేది కూడా చూస్తాం. ప్రతి దాంట్లో కూడా పరిగెత్తేటప్పుడు అవ్వచ్చు, ఫుట్బాల్ ఆడేటప్పుడు అవ్వచ్చు, గోల్ కొట్టాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తారు. ఆ ఆలోచన తెలివితేటలుగా ఉపయోగపడతాయి, చదువులో కూడా ఇది అవుతాయి. మరి అటువంటి మీట్ని ఇక్కడ పెట్టినందుకు ప్రత్యేకంగా వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే మీరందరూ కూడా స్టేట్ మీట్ అంటున్నారు, వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా మన జిల్లా వాళ్ళందరూ కూడా 10 కప్పులు గెలుస్తారంటే స్టేట్ మీట్కి నేను సహకరిస్తానని చెప్పి మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మరి 1 ఇయర్ ఉంది మీకు, 1 ఇయర్ ఉంది మీకు. అందరూ కూడా మీరు ఆ ఇది చేసేటట్టుగా వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించండి, ట్రైన్ చేయండి. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా నా వంతు సహకారం, మరి స్టేట్ మీట్ ఇక్కడ పెట్టినప్పుడు నా వంతు సహకారం కూడా మీకు తప్పనిసరిగా అందిస్తానని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.